ఇప్పుడు చదువుతాను పదమూడు వచనం. ఆ హేతు చేత మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము, దేవుని గూర్చిన వర్తమాన వాక్యము. ఇప్పుడు నేను మోసుకొచ్చింది వర్తమాన వాక్యం కాదా? ప్రతిసారి నేను మీ వద్దకు వచ్చినప్పుడు నేను మోసుకొచ్చేది ఏంటి? వర్తమాన వాక్యమేనా? రైట్. ఈ దేవుని గూర్చిన ఈ వర్తమాన వాక్యము, ఈ వాక్యము నేను తీసుకొచ్చే వాక్యము చదవాలి, బాగా వినాలి. ఒకవేళ చెప్పేది దేవ సహాయమైన నేనే అయినా, నా వల్ల మీరు వింటున్నా అంగీకరిస్తున్నా, వాళ్ళు ఎలాంటి ఆలోచనతో వాక్యాన్ని వినేవాళ్ళు, వాక్యాన్ని అంగీకరించే వాళ్ళు చూడాలి. అమూల్యే కదండి, మన పేటలో పిల్లే కదండి, ఏం చెప్పుద్ది, చిన్నపిల్ల కదా, రెండు మాటలు చెప్తుందిలే అండి. జనరల్గా ఇక్కడ మనిషిని చూడంగానే మన ఆలోచనలు ఎలాగ ఉంటాయి చూడండి. రాను రాను నా విషయానికి వచ్చేసరికి కూడా భవిష్యత్తులో, మీకు భవిష్యత్తులో కావచ్చు, ప్రస్తుతం కావచ్చు, గతంలో కావచ్చు, వచ్చిన వచ్చి ఉండొచ్చు కూడా. ఎప్పుడు వచ్చేయి గారే కదండి, ఏం మనిషి, కానీ నువ్వు రావు, అదే మాకు వచ్చిన సావు. ఎప్పుడు వచ్చే గారే కదండి, ఏం చెప్తాడు, ఎప్పుడు చెప్పే వాక్యమే కదా, ఎప్పుడంటే వింటున్న స్వరమే కదా అని అనుకున్నప్పుడు వినడానికి ఇష్టం ఉండదు. ఇప్పుడు ఎప్పుడు వచ్చాయనే కదండి అంటే ఎప్పుడు చెప్పని వాక్యం చెప్ప చెప్తున్నప్పటికీ కూడా ఎప్పుడు వచ్చాయనే కదండి, ఎప్పుడు వినే స్వరమే కదండి, పాత పాస్టర్ గారే కదండి. ఇది ఎప్పుడైతే మన మనసులోకి వస్తుందో, మనిషి భ్రష్టుడైనప్పుడు ఆ మనిషి ఏ సంఘానికి వెళతాడో ఆటోమేటిక్గా సంఘం అంటే వ్యక్తుల సమూహమే, విశ్వాసుల సమూహమే సంఘం, అంతేగాని నాలుగు గోడలు కాదు. అసలు మనమే లేకపోతే సంఘమే ఉంది అక్కడ. కాబట్టి ఒక వ్యక్తి మనస్సు భ్రష్టత్వానికి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా సంఘం ఏమవుతుంది? భ్రష్టత్వానికి దిగజారిపోయినట్టే. అందుకని మేము మోసుకొస్తున్న ఈ దేవుని వాక్య వర్తమానము మీరు వినేటప్పుడు ఎప్పుడు చెప్పే గారే కదండి, ఎప్పుడు చెప్పే బైబిల్లో అరవై ఆరు పుస్తకాల్లో ఏ కదండి, మరి ఇంక బేతాల కథలు చెప్పాలి మీకు బయట అంటే, కాకమ్మ కథలు చెప్పాలి బయట అంటే, మరి బైబిల్లో చెప్తాం. నేను ఎప్పుడు చెప్తా ఉంటా, కానీ బైబిల్లో చెప్పినా ఒకవేళ రెఫరెన్స్ అలాంటిదే మళ్ళీ టచ్ అయినా కూడా వివరణ ఎప్పటికీ ఒకేలాగా ఉండదు. అందుకని జాగ్రత్తగా వినాలి. వాళ్ళు ఎందుకు గొప్ప అయ్యారు, ఎందుకు మాదిరి కలిగిన సంఘం అయింది థెస్సలోనిక సంఘం అంటే, ఎవడొచ్చి వాక్యం చెప్పినా, ఏ మానవుడు వచ్చి వాక్యం చెప్పినా, ఏ పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్పినా, ఏ ప్రసంగికుడు వచ్చి వాక్యం చెప్పినా ప్రసంగించే మనిషిని చూస్తాలేదంట వాళ్ళు.
ఎంత గొప్ప సంఘమో చూడండి దయచేసి. మనుషులను చూడక, చెప్పేది మనుషులని ఎంచక, అది నిజముగా అది నిజముగా దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా దేవుని వాక్యమేనని దానిని అంగీకరించారు గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మీరు ఇంత గొప్పలు కావడానికి గల కారణం ఏంటో తెలుసా? వెంటనే కంటిన్యూ చేయండి. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. పాస్టర్ గారు కాదు. మీరు వాక్యాన్ని ఎలా తీసుకుంటే మీ సంఘం గొప్పగా ఉంటుందంటే, ఇప్పుడు ఈ రెఫరెన్స్ని బేస్ చేసుకొని ఇక్కడ చెబుతుంది మనుషులే అయినా సాక్షాత్తు ఆ మాటలు ఎవరివి? వాక్యానికి మేము వాయిస్ ఇస్తున్నాం అంతే. వాయిస్ ఎవరిదైనా కావచ్చు, కానీ అది చెప్పేదేంటి? వాక్యం. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నట్టు? దేవుడే మాతో మాట్లాడుతున్నాడు అని ఫీల్ అవుతున్నారంట వీళ్ళు. ఈ సంఘం ఎన్ని మాటలు, ఏ మాటలు, హెచ్చరించే మాటలు, గద్దించే మాటలు, బుద్ధి చెప్పే మాటలు, కృతజ్ఞత వచనం, ఏ మాట చెప్పినా కూడా ఈ సంఘం ఎలా రిసీవ్ చేసుకునేదట? సాక్షాత్తు దేవుడే మాతో మాట్లాడుతున్నాడు, మమ్మల్ని సరిచేయడానికే, మమ్మల్ని బాగు చేయడానికే, మా మంచి కోసమే, మా మా మేలు కోసమే అని ఎప్పుడైతే మన వాక్యాన్ని రిసీవ్ చేసుకుంటావో ఆ వాక్యం నీలో కార్యం చేస్తుందట. అలా కాకుండా ఈ ముదరష్టపోడు, ఈ దౌర్భాగ్యుడు, ఈ ముష్టోడు, ఈ పాపిష్టోడు, నా బతుకు గురించి ఎవరు చెప్పారో, ఎవరో లీక్ చేసేసారు, ఈరోజు టాపిక్ అంతా నా గురించి అనుకున్నాం అనుకోండి, మాట్లాడండి. ఏ ఎందుకు నచ్చలేదు, నన్ను ఎందుకు దూరం చేసుకుంది నాకు అర్థం కాలేదు, నేను చెప్పింది వాక్యమేగా. మన ఆలోచన సరిగ్గా లేనప్పుడు ఒకవేళ చెప్పబడిన వాక్యం నీ వ్యక్తిగతమైన లేదా నీ అంతర్గతమైన నీ మనసుకు తగిలినప్పుడు, పొడవబడ్డప్పుడు చేతనైతే సరిచేసుకోవాలి తప్ప మనిషి మీద పగ పెంచుకోకూడదు. అలా పెంచుకున్న ఏ మనిషి బాగుపడ్డు, ఆ మనిషి బాగుపడకపోతే ఆ మనిషి వెళ్ళే సంఘం కూడా మాట్లాడండి బాగుపడదు. థెస్సలోనిక సంఘం ఇంత గొప్ప సంఘం ఎందుకైందంటే, పౌలు గారి ద్వారా ఎన్నో సంఘాలు కట్టబడ్డా కూడా వచ్చి ఎవరు చెప్తున్నా కూడా ఎలా భావించే వాళ్ళంటే వాళ్ళు, అది దేవుని వాక్యమని, దేవుడే మాతో మాట్లాడుతున్నాడని భావించి ఎప్పటికప్పుడు దిద్దుకునేవాళ్ళట. అందుకే వాళ్ళ జీవితాల్లో వాక్యం ఏం చేసిందంట? కార్యసిద్ధి కలుగజేసెను, బాగుపడ్డానికి మూలమైంది. అందుకే వాళ్ళందరికీ ఏమయ్యారు? అన్ని సంఘాలకి మాదిరి. రైట్, ఇది జస్ట్ నేను ఇంట్రొడక్షన్గా చెప్పాను. ఇప్పుడు విషయంలోకి వెళ్తాను, జాగ్రత్తగా వినండి.